వద్దురో నాయన.
Congress party, Congress party, Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ఫ్రీజ్ చేసిన ఖాతాలను వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఫ్రీజ్ చేసిన ఖాతాలను వెంటనే. నరేంద్ర మోడీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి. కాంగ్రెస్ పార్టీ ఫ్రీజ్ చేసిన ఖాతాలను వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఫ్రీజ్ చేసిన ఖాతాలను వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఫ్రీజ్ చేసిన ఖాతాలను వెంటనే. నరేంద్ర మోడీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి. దేశంలో నిన్న జరిగినటువంటి సంఘటన, కాంగ్రెస్ పార్టీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ సభ్యత్వాలు నమోదు సేకరించి పార్టీకి విరాళంగా ఇచ్చిన విరాళాలని మన నరేంద్ర మోడీ ప్రభుత్వం సీజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క రూపాయి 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 కార్యకర్త, సామాన్య కార్యకర్త 50 రూపాయలు 50 రూపాయలు వేసి కొన్ని కోట్లుగా పార్టీకి ఫండ్గా ఇస్తే అటువంటి పార్టీ ఫండ్ని, ఆ ఖాతాలను సీజ్ చేయడం జరిగింది. పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని కేవలం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇది కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఇటువంటి వైఖరిని నశించుకొని వెంటనే ఉపసంహరించుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలను తెరిపించాలని యువజన కాంగ్రెస్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
అధ్యక్షుడు పివి శ్రీనివాస్ గారి ఆదేశం మేరకు, అలాగే స్టేట్ అధ్యక్షుడు శివసేన రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గంలోని పాల్వంచ పట్టణం అధ్యక్షుడు మధు గారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ముందుగా ఈ నిరసన కార్యక్రమం దేనికోసం అంటే, ఈరోజు నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి మొండి వైఖరికి నిరసనగా ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, చిన్న కింది స్థాయి కార్యకర్తలందరూ ఏదైతే మొన్న జరిగినటువంటి యువజన కాంగ్రెస్ ఎలక్షన్లో కానివ్వండి, అనేక రకాలుగా డోర్ టు డోర్ క్యాంపెయినింగే కానివ్వండి, ఇలా అనేక రకాలుగా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజల స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి విరాళాలను నేడు వారి నిరంకుశత్వానికి వాటిని సీజ్ చేయడం జరిగింది. యువజన కాంగ్రెస్ తరఫున వెంటనే వాటిని రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, నరేంద్ర మోడీ గారు ఏదైతే కేవలం ధనాపేక్ష కోసం, ధనాపేక్షతో ఉంటే చాలు ఎన్నికల్లో గెలవచ్చు అని ఏదైతే అనుకుంటా ఉన్నారో ప్రజలందరూ గ్రహిస్తున్నారు ఈ యొక్క మొండి వైఖరులని, ఇలాంటి మీ యొక్క వైఖరులని. తక్షణమే మీ యొక్క వైఖరి మార్చుకొని తక్షణమే ఈ ఖాతాలను తెరిపించాల్సిందిగా యూత్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Youth Congress, youth Congress, Modi నిరంకుశ పాలన, మోడీ నిరంకుశ పాలన, మోడీ మొండి వైఖరి. Youth Congress, youth Congress, Congress party.
Audio Jungle.